హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. నేను మీ భార్గవి. ఈరోజు నేను వంకాయ పూర్ణం, వంకాయ మసాలా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మనం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దీని ప్రాసెస్ చాలా ఈజీ, మనం ఈజీగా చేసేసుకోవచ్చు. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. వంకాయ కర్రీ ఏ విధంగా చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ విధంగా చేసుకున్నామంటే బగారా రైస్లోకి, వైట్ రైస్లోకి కానీ, చపాతీ, నాన్ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లే, అన్నీ మనం ఇంట్లో ఉండే వాటితోటే చేసేసుకోవచ్చు. రెగ్యులర్గా ఏ విధంగా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి, కానీ కొంచెం ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుంది.
ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ దీనికోసం నేను పల్లీలు వేయించుకుంటున్నాను. అది కొంచెం వేగిన తర్వాత కొన్ని ధనియాలు వేస్తున్నాను. అలాగే మసాలాలన్నీ కూడా నేను ఇందులోనే వేసేస్తున్నాను. ఇదంతా మసాలా నేను వంకాయలలో స్టఫ్ చేస్తాను కాబట్టి మనకి ఏమేమి కావాలో అవన్నీ ఇందులోనే వేసేసుకొని పౌడర్ చేసేసుకుంటాను. మనం గ్రేవీ టైప్లో చేసుకున్నామంటే కావాలంటే గరం మసాలా కానీ ధనియా పౌడర్ కానీ మనం తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీంట్లో పల్లీలు, ధనియాలు, కొంచెం యాలకులు, జీలకర్ర, చెక్క, లవంగాలు, మనకి కావాల్సిన మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ వరకు వేపుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత నువ్వులు వేస్తున్నాను. పల్లీలు కొంచెం తక్కువ వేసుకొని నువ్వులు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వులు లాస్ట్లో వేస్తున్నాను, ఎందుకంటే నువ్వులు ముందుగా వేసామంటే తొందరగా మాడిపోతాయి. లాస్ట్లో వేసుకొని కొంచెం మంచిగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకోవాలి. అది చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఇవి వేగిపోయాయి ఆల్మోస్ట్. ఇప్పుడు నేను సపరేట్గా బౌల్లోకి తీసి పెట్టేస్తున్నాను. తర్వాత మళ్ళీ ఇదే ప్యాన్లో కొన్ని ఆనియన్స్ వేసుకొని వేపుకుందాం మనం. ఈలోపు కొన్ని ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. మరీ సన్నగా కట్ చేసుకోక్కర్లేదు, కొంచెం నార్మల్గా కట్ చేసుకోండి, మీడియం సైజులో. ఇది ఎలాగో మళ్ళీ మిక్సీలో వేసేస్తాం కాబట్టి కొంచెం అవి కాస్త కొంచెం పెద్ద సైజు ఉన్నా పర్వాలేదు, మళ్ళీ మనం మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను ఇప్పుడే. ఆనియన్స్ వేగడానికి సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా వేగిపోతాయని సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేస్తాను. మనకి సాల్ట్ కానీ కారం కానీ మనకి ఎంత కావాలో అంత మనం ఇందులో వేసేసుకోవాలి. మళ్ళీ మనం సపరేట్గా వేయము, మళ్ళీ రెసిపీ అయ్యేటప్పుడు వేయము, అంత స్టఫింగ్లో వేసేసుకొని మనం టేస్ట్ చూసుకొని దాని ప్రకారం ఎంత కావాలో అంత చూసుకొని సరిపడంత వేసేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ వరకు వేస్తున్నాను. పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఈ మసాలాకి ఇది సరిపోతుంది. మనం మసాలా కూడా దాంట్లో వేసుకున్న తర్వాత ఏం వేస్ట్ అవ్వదు, అది కూడా మనం యూస్ చేసుకోవచ్చు. దీంట్లో ఇంకో కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే చింతపండు రసం కూడా వేసుకోవచ్చు.
ఇది మిక్సీలో వేస్తాను కాబట్టి కొంచెం చింతపండు కడిగేసి ఇందులో వేస్తున్నాను. కొంచెం ఉడికిన తర్వాత మంచిగా పేస్ట్ అవుతుందని. ఇది కొంచెం వేగిపోయిన తర్వాత మనం ఇది కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ఇది చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఈలోపు పల్లీలు అవి మిక్సీ వేసుకుందాము. ఇది పౌడర్ చేసుకున్న తర్వాత మనము ఈలోపు ఆనియన్స్ కూడా చల్లారిపోతే ఆనియన్స్ కూడా వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతలో చేయాల్సిందంతా మనం ఇది మసాలా ప్రిపేర్ చేయడం ఒకటే. దీంట్లోనే సరిపడంత కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను 2 స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒకసారి మిక్సీ వేసేసుకోవాలి. కొంచెం పౌడర్ అయిన తర్వాత మనము చల్లారిపోయినాక ఆనియన్ కూడా ఇందులో వేసేసుకొని మిక్సీ వేసుకోవాలి. అది కొంచెం పేస్ట్ లాగా అయిపోయిన తర్వాత మనము వంకాయలలో కూర్చుకోవాలి. ఈలోపు మనం వంకాయలు కడిగేసుకొని పెట్టుకుందాము. మనకు కావాల్సినవన్నీ దీంట్లోనే వేసుకోవాలి. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తాను నేను. మీ దగ్గర ఉంటే జింజర్ గార్లిక్ అలాగే వేసుకోండి, ఫ్రెష్గా ఉంటే ఇంకా బాగుంటుంది. కొన్ని వెల్లుల్లిపాయలు, అలాగే ఒక చెక్క చిన్న ముక్క అంతవరకు అల్లం వేసుకొని పేస్ట్ చేసుకోండి. నా దగ్గర అవి లేవు, అందుకే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ వేసేసుకున్నాక పేస్ట్ లాగా అయిపోయింది. మన మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అది రెడీ అయిపోయింది కదా. మనం ఈలోపు వంకాయలు కూడా కడిగేసుకొని పెట్టుకున్నాను. ఇవి చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. 4 సైడ్స్ ఇట్లా స్లిట్స్ ఇచ్చుకోవాలి. మొత్తం కట్ చేసుకోవద్దు. మొత్తం కట్ చేస్తే మసాలా పెట్టడానికి అవ్వదు. ఇలా స్లిట్స్ ఇచ్చిన తర్వాత దీంట్లో మసాలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల వంకాయకి మంచిగా మసాలా పడుతుంది, మంచి టేస్ట్ వస్తుంది, మంచిగా వంకాయ కూడా మంచిగా ఉడికిపోతుంది. మసాలా వేగిన తర్వాత మంచి టేస్ట్ కూడా వస్తుంది. కొంతమంది ఇదే గ్రేవీ లాగా చేసుకుంటారు, కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా చేసుకుంటారు. ఇది కొంచెం అలా అవ్వదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అదేవిధంగా అన్ని వంకాయలకి చేసుకోవాలి. మీకు కావాలంటే పైన కాడ తీసేసి ఆపోజిట్ సైడ్లో నుంచి కూడా చేసుకోవచ్చు. ఈ విధంగానే అన్నిట్లో కూర్చేసుకోవాలి మసాలా, మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా. దీంట్లో మనం ఎక్కువ ఏం వేయలేదు, పల్లీలు, ధనియాలు, నువ్వులు, అన్ని గరం మసాలా ఐటమ్స్ వేసుకున్నాము. కొంచెం ఆనియన్ కూడా వేపేసుకొని ఉడకపెట్టేసుకొని వేసుకున్నాం కదా. మనం మళ్ళీ ఇది ఉడికించేటప్పుడు సపరేట్గా ఆనియన్ ఏం వేసుకోము, అందుకే ఇందులోనే వేసేసుకున్నాను. దీంట్లో మనం అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ యూస్ చేసుకున్నాము, అప్పటికప్పుడు చేసుకొని చేసేసుకునేటివి అన్నీ. మనం కావాలంటే మసాలా కూడా ముందు ప్రిపేర్ చేసుకొని నెక్స్ట్ డే కూడా చేసుకోవచ్చు. ముందు పొద్దున్నే హడావిడి కాకుండా ఉండాలంటే మసాలా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఆనియన్ ఒకటి వేయకుండా మిగతావంతా పౌడర్ ఎప్పుడు రెడీగా పెట్టుకున్నామంటే ఎప్పుడైనా ఇలాంటి మసాలా కర్రీస్ చేసుకోవాలన్నప్పుడు ఆ పౌడర్ యూస్ చేసుకోవచ్చు. మనకు కావాలంటే ఆనియన్ పేస్ట్ అప్పటికప్పుడు ఆనియన్ పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు.
పౌడర్ రెడీగా ఉందంటే మనం ఏ మసాలా కర్రీ అయినా, వంకాయ అయినా, క్యాప్సికమ్ అయినా, దొండకాయ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు ఒక్క మసాలాతో. ఈ ఒక్క మసాలాతోటి ఏ కర్రీ అయినా మసాలా కర్రీ, గ్రేవీ కర్రీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకున్నాను, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను. మనం రెడీ చేసి పెట్టుకున్న వంకాయలు వేసేసుకోవాలి. ఒకటొకటి నిదానంగా పెట్టేసుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకొని ఉడకనిద్దాము. ఇది ఉడికిన తర్వాత మనం టర్న్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ ఉడకనిద్దాము. వంకాయలు ఈ టైంలోనే మంచిగా మగ్గిపోతాయి, మంచిగా మెత్తగా అయిపోతాయి. మనం ఎక్కువగా ఏం టైం పట్టదు వంకాయలు ఉడకడానికి కూడా. మూత పెట్టేసుకొని మనం ఒక 5 మినిట్స్ వరకు ఉడకనిద్దాము. ఇది నాన్ స్టిక్ కాబట్టి ఎక్కువ అడుగంటకుండా అయిపోతుంది. మీరు స్టీల్ అలాంటివి యూస్ చేసినప్పుడు ఒక 2-3 మినిట్స్ తర్వాత తీసి చూసుకోండి. చూసారు కదా, ఆల్మోస్ట్ మంచిగా ఉడికింది. ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాక్ సైడ్ ఎంత చక్కగా ఉడికిపోయిందో. వంకాయ ఇష్టం ఉండని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా, మ్యాక్సిమం అందరికీ వంకాయ నచ్చుతుంది. ఈ విధంగా చేశారంటే ఇంకా మీకు ఫేవరెట్ అయిపోతుంది వంకాయ కర్రీ. వీటిని చాలా విధంగా వండుకోవచ్చు. వంకాయ మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చు ఇదే విధంగా, కాకపోతే గ్రేవీ అవుతుంది. బాగా గ్రేవీ గ్రేవీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మసాలా మసాలా చేసుకోవచ్చు. మనం ఏ విధంగా చేసుకున్నా వంకాయ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా టర్న్ చేసుకోవాలి నిదానంగా, లోపల ఉన్న మసాలా అంతా బయటికి రాకుండా నిదానంగా టర్న్ చేసుకోవాలి. మసాలా వంకాయ లోపల ఉంటే వంకాయలు మంచి టేస్ట్ వస్తాయి. ఉప్పు కారం మసాలా అన్నీ మంచిగా పట్టి మంచిగా టేస్ట్ అవుతాయి వంకాయలు. ఇప్పుడు మనకి మిగిలిపోయిన గ్రేవీ ఉంది కదా, మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా గ్రేవీ, అదంతా ఇందులో వేసేసుకోవాలి. పైనుంచి ఇలా వేసుకోవాలి. దీన్ని కూడా ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. అప్పుడు మసాలా మంచిగా వేగుతుంది. ఇది చపాతీలోకి చాలా మంచి కాంబినేషన్, చపాతీలోకి నాన్లోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం మనం మసాలా అంతా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే దీంట్లో వాటర్ యాడ్ చేసుకోండి, బాగా ఎక్కువ గ్రేవీ కావాలంటే. నేను వాటర్ యాడ్ చేయట్లేదు, నేను ఈ విధంగానే ఉంచుకుంటాను. ఇలాగే చాలా బాగుంటుంది. వాటర్ వేసినా బాగుంటుంది. ఇది వేరే టేస్ట్ వస్తుంది, అది కొంచెం వేరే టేస్ట్ అయిపోతుంది మళ్ళీ. ఈ విధంగా చాలా బాగుంటుంది. వంకాయలు అలాగే తినేయాలనిపిస్తుంది, అంత మెత్తగా అవుతాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోయే అంత బాగుంటాయి. మంచిగా మసాలాలు పట్టి ఇవి టేస్ట్ చాలా మంచిగా అవుతాయి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత నిదానంగా టర్న్ చేసుకోవాలి. మసాలా కూడా టర్న్ చేసుకున్న తర్వాత అటు కూడా వేగిపోతుంది. కొంచెం కరివేపాకు అలాగే కొంచెం కొరియాండర్ కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి నిదానంగా కలుపుకోండి.
ఇలా చూపిస్తున్నట్టుగా నిదానంగా కలుపుకోండి. మెత్తగా అయిపోతాయి, మళ్ళీ వంకాయలు అంతా చితికిపోతాయి. చితకకుండా నిదానంగా కలుపుకోండి. ఈ విధంగా 2 సైడ్స్ టర్న్ చేసుకుంటూ కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ వరకు ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత మసాలా మంచిగా ఉడికిపోయినాక మంచిగా టేస్ట్ వస్తుంది. ఆయిల్ మంచిగా తేలిన తర్వాత మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఒక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత ఆయిల్ మంచిగా తేలిపోతుంది చూడండి. ఇప్పుడు ఇంకా ఇది రెడీ అయిపోయినట్టే. ఇది మనం తీసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది రైస్లోకి కూడా తినచ్చు, చపాతీలోకి కూడా తినచ్చు, బగారా రైస్లోకి, మసాలా ఐటమ్స్లోకి, మసాలా రైస్లోకి, నాన్స్లోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది కాంబినేషన్. చూస్తుంటేనే తినేయాలన్నంత బాగుంటుంది. చూడండి, వంకాయలు చక్కగా ఉడికిపోయి లోపల మసాలాతోటి ఎంత బాగున్నాయో. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఎక్కువ టైం ఏం పట్టదు, 15-20 మినిట్స్లో అయిపోతుంది. మనము వంకాయ ఎప్పుడు ఒకటే రెసిపీ ట్రై చేయకుండా ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేసామంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. వంకాయ ఏ విధంగా చేసినా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది మీకు నచ్చుతుంది. ఇది తెలంగాణ స్పెషల్ vankaya poornam masala recipe. మనం మసాలా ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. మనకి ఓన్లీ ప్రాసెస్ ఏంటంటే మనం మసాలా ప్రిపేర్ చేసుకోవడం ఒక్కటే ప్రాసెస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.